360 డిగ్రీస్లో విజయ రూపకల్పన మీద govardhanam goshala Ggspk ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుందండి. 7th September 2025 morning 9 నుంచి ఈవినింగ్ 5 వరకు భోజనాల ఏర్పాట్లు అన్నీ మీకు ఉంటాయి. 50 members registration cut off point ఉంటుందండి. దాంట్లో ముఖ్యంగా డిస్కస్ చేసేది కామర్స్ ఎట్లా చేయాలి, బిజినెస్ ఎట్లా చేయాలి, బిజినెస్ టెక్నిక్స్, స్ట్రాటజీస్, ప్లానింగ్, ఏ టైప్స్ ఆఫ్ బిజినెస్ చేయాలి, ఎవరెవరు చేయొచ్చు, 4 అవర్స్ నుంచి పార్ట్ టైము, ఫుల్ టైము, అలా డిఫరెంట్ మోడల్స్లో ఉంటుంది. So we talk everything about commerce అండి. బిజినెస్, వాణిజ్యం ఎట్లా చేయాలి ఏంటనేది, just to create the wealth, కరెన్సీని ఎట్లా క్రియేట్ చేయాలి, మనీని ఎలా క్రియేట్ చేయాలి, దాన్ని దేశానికి ఎట్లా ఉపయోగించాలి, సో దేశ అభివృద్ధికి ఆ కరెన్సీ, మన ఫ్యామిలీ అభివృద్ధికి ఆ కరెన్సీ ఎలా ఉపయోగపడుతుందో ఉంటుంది. In middle marketing is a very very important. Marketing లేకుండా మనం ఎప్పుడు కూడా సక్సెస్ కాలేము. మార్కెటింగ్ డిఫరెంట్ స్ట్రాటజీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను డిస్కస్ చేస్తాం. బిజినెస్ స్కూల్లో చెప్పేటువంటి అద్భుతమైనటువంటి మార్కెటింగ్ స్ట్రాటజీస్ ఇందులో డిస్కస్ చేసి మీ కరెన్సీని డెవలప్ చేయడంలో ఈ Ggspk work చేస్తుంది. అండ్ మోర్ ఇంపార్టెంట్, పీస్ మీద కూడా ఈ ప్రోగ్రాంలో ఇంక్లూడ్ అయి ఉంటుంది. ఎందుకంటే మనకి ఎంత వెల్త్ వచ్చినా కూడా, మార్కెటింగ్ చేస్తూ ఒక మంచి బిజినెస్ చేసినా కూడా మనకి పీస్ లేకపోతే అన్నీ వేస్ట్. కాబట్టి పీస్ మీద కూడా ఉంటుందండి. ఈ 4 టాపిక్స్ మీద డిస్కస్ అవుతాయి. సపోర్టింగ్గా కెరీర్ మీద, character మీద, తర్వాత మళ్ళీ మీకు confidence, communication స్కిల్స్ మీద ఉంటుంది, తర్వాత clarity, వీటన్నిటి మీద వేరియస్ టాపిక్స్ మీద మనము డిస్కస్ చేస్తాము. ఎవరైనా రిజిస్ట్రేషన్ కనుక మీరు 50 మెంబర్స్ తర్వాత మీరు రిజిస్ట్రేషన్ చేసుకునే పరిస్థితి కనుక వచ్చినట్లయితే, మీరు govardhanam goshala Ggspk అనేది కేవలం ఇది సర్వీస్ ఓరియంటెడ్తో చేస్తుంది. 50 మెంబర్స్ దాటిన తర్వాత ఆరోగ్యధామ్ అనేటువంటి ఇంకొక organisation, best psychology centre in Hyderabad, అది కండక్ట్ చేస్తుంది. అది 15వ తారీఖు ఉంటుంది. Same topic 9 to 5 same ఉంటుంది. సో ఫీజు 5000 రూపీస్ ఉంటుందండి. ఇది గుర్తించాలి. అందుకని మీ రిజిస్ట్రేషన్ ఇమీడియట్గా చేసుకోండి. కానీ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి 500 రూపీస్ కంపల్సరీగా పే చేయాలి మీరు. At the end of the session ఎండింగ్లో ఆ 500 రూపీస్ ఫుల్ అమౌంట్ రిటర్న్ తీసుకోవచ్చు. ఇది ఎందుకంటే సీరియస్నెస్. సో మన టైము, మన ఎఫర్ట్స్ మన దేశానికి, కుటుంబానికి, సమాజానికి ఉపయోగపడాలి. కాబట్టి ఈ సీరియస్నెస్ ఉన్న వాళ్ళే దీనిలో జాయిన్ అవ్వాలి, వాళ్ళకే ఆపర్చునిటీ కావాలనేటువంటి ఉద్దేశంతో ఇలా చేయడం జరిగింది. సో రిటర్న్లో తీసుకొస్తే ఎవరన్నా రాలేకపోతే దాన్ని డొనేషన్గానే కన్సిడర్ చేయబడుతుందండి. ఇది చాలా జాగ్రత్తగా నోటీస్ చేసి ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేసుకోండి. మనం ఆ రోజు కలుద్దాం. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.